హాయ్ అండి, నమస్తే అండి అందరికీ. సో ఏంటంటే అండి, ఇది పోట్లీ బటన్స్ వేస్తాం కదా బ్లౌజెస్కి. ఇది round neck potli button, round neck blouse అనమాట. దానికి పోట్లీ బటన్స్ ఎలా వేయొచ్చు? సో యాక్చువల్గా ఇంతకుముందు నేను అప్లోడ్ చేశాను ఒకటి ఏంటంటే, ఆల్రెడీ కుట్టేసిన బ్లౌజ్కి ఎలాగ పోట్లీ బటన్స్ మనం వేయాలి అనేది చాలా ఈజీ. మిషన్ మీద కూడా కాదు, నార్మల్గా హ్యాండ్తోనే సూది దారంతో. ఇది ఏంటంటే అండి, దీనికి స్పెషల్గా ఏం కాకుండా, అంటే బకరాలు ఇవేం లేకుండా జస్ట్ నార్మల్గా మనం రౌండ్ నెక్కి ఏదైతే మెడముక్క వేస్తామో అదే మెడముక్కతో పోట్లీ బటన్స్ని కూడా అటాచ్ చేసేసి ఎలా కుట్టొచ్చు అనేది ఈ వీడియో అండి. సో ఈ వీడియోలో షార్ట్లో అయితే కంప్లీట్గా మనకి చెప్పడానికి అవ్వదు కదండి, టైం తక్కువ కాబట్టి. సో దీనిని ఈ డిస్క్రిప్షన్లో నేనైతే దీని లాంగ్ వీడియో కూడా ఇస్తానండి. చాలా అంటే చాలా ఈజీగా చేసేసుకోవచ్చు, వేరే ఏం చేయవసరం లేదు. ఓన్లీ మనం ఏదైతే మెడముక్క వేస్తామో ఆ మెడముక్కతోనే పోట్లీ బటన్స్ కూడా జాయిన్ చేసేసి కుట్టేవచ్చు అనమాట. చూడండి, చాలా అంటే చాలా నీట్గా వచ్చింది కదండి. అలాగే హ్యాండ్స్ కూడా, హ్యాండ్స్కి అయితే ఇంకా ఆ ముక్క కూడా అవసరం లేదు. డైరెక్ట్గా లైనింగ్కి ఆ ఒరిజినల్ క్లాత్కి మధ్యలో పోట్లీ బటన్స్ వచ్చేలాగా మనం స్టిచ్ చేసేసుకోవచ్చు. అది కూడా నేనైతే అప్లోడ్ చేశాను, షార్ట్ అప్లోడ్ చేశాను, అలాగే లాంగ్ వీడియో కూడా అప్లోడ్ చేశాను. ఎవరికైనా కావాలంటే ఒకసారి వాచ్ చేయండి. Thank you అండి.